గోవిందా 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 గోవిందా. అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి, జోహార్ ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే. జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్
రెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. గోవిందా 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 గోవిందా, జోహార్ ప్రతాప్.
కొంచెం అయిపోయింది, 2 నిమిషాలు.
గోవిందా గోవిందా ప్రతాప్ కుమార్ రెడ్డి గోవిందా. గోవిందా సైడ్ వచ్చేయండి, ఆ బస్సు సైడ్ వచ్చేయండి, బస్సు పోనీ.
మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిపై రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్యా ప్రయత్నం చేసిన దానికి నిరసనగా ఈరోజు దగదర్తి మండలం కెనరా బ్యాంక్ దగ్గర నుంచి వెలుపోటు సెంటర్ వరకు శవయాత్ర చేశాం. శవయాత్ర చేసి ఇక్కడ శవాన్ని దహనం చేయడం జరిగింది. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని ఎక్స్ట్రాలు కానీ వేస్తే మర్యాదగా ఉండదు. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి చేతిలో 33,000 ఓటుతో ఓడిపోయిన పనికిమాలినోడు పనిచేసి ఏదన్నా నేను మళ్ళీ గెలవాలనే ప్రయత్నం చేయాలి. కానీ పనిచేసే శాసనసభ్యుని హతమార్చినంత మాత్రాన నువ్వు రాజకీయంగా గెలవు, నీకు మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో హత్యా రాజకీయాలు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే పనిచేసి నువ్వు ప్రజల మన్నన పొందాలి కానీ హత్యలు చేస్తే మాత్రం సహించం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మటే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలా. రిమాండ్ పంపిపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా మరింత బలోపేతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నాయకత్వం ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, ప్రతాప్ రెడ్డిని వెంటనే, down down Pratap Reddy, down down Pratap Reddy.
గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ
గారి నాయకత్వం, కృష్ణారెడ్డి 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 గారి.
జిందాబాద్ Telugu Desam party.
Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. హత్య రాజకీయాలు ప్రోత్సహించాలి.
అరెస్ట్ చేయాలి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే, అరెస్ట్ చేయాలి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే, అరెస్ట్ చేయాలి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే.
వైసీపీ గుండాయిజం, వైసీపీ గుండాయిజం, వైసీపీ గుండాయిజం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెంటనే, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెంటనే, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే.
దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో గెలిచినప్పుడు కావలి నియోజకవర్గం ఏ విధంగా ఉండింది, 2024లో కావలి డైనమిక్ లీడర్, అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి కాంక్షకుడు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలిచిన అతి కొద్ది కాలంలోనే, అతి తక్కువ సమయంలోనే ఈ కావలి నియోజకవర్గం ఏ విధంగా తయారైందో ఈరోజు కావలిలో ఉండేటటువంటి ప్రజా సంఘాలకు కావచ్చు, కుల సంఘాలకు కావచ్చు, రాజకీయ పార్టీలకు కావచ్చు, యావత్తు కావలి నియోజకవర్గంలో ఉండే ప్రజానికానికి ఈరోజు కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇదే సమస్య, అసలు సమస్య వచ్చిందే ఇక్కడ. 10 సంవత్సరాలు నేను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనే నేను 10 సంవత్సరాలు కావలి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ఉండి సాధించలేని ప్రగతి, చేయలేని అభివృద్ధిని అతి తక్కువ కాలంలోనే గెలిచినటువంటి ఒక్క సంవత్సర కాలంలోనే రాష్ట్రం మొత్తం కావలి నియోజకవర్గం వైపు చూసే విధంగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభివృద్ధి చేయటం ఎలా సాధ్యమైంది అనే ఆలోచనే ఆయనకి నిద్ర లేకుండా చేసింది. ఈరోజు నీకు పుట్టినటువంటి ఆ దుర్బుద్ధే ఈరోజు డ్రోన్ కెమెరాలు కావచ్చు, మారణాయుధాలు కావచ్చు, నీ కిరాయి గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, డైరెక్ట్గా అక్కడికి పోయి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మీరు చేసినటువంటి పని కృష్ణారెడ్డి గారిని అంతమొందించాలనే ఆలోచన చేయటం అనేది ఈ రోజు నీ నాయకత్వానికి అంతం చేసేటటువంటి ఒక ఆలోచన అయింది తప్ప వేరే ఉద్దేశం కాదు. నిజంగా నువ్వు అవినీతిని అడ్డుకోవాలంటే డ్రోన్ కెమెరాకి లిమిట్ అనేది లేదు. కావల్లో ఉండి కూడా డ్రోన్ కెమెరాను వదలొచ్చు. నువ్వు దగ్గరికి పంపించావంటే ఆల్రెడీ పగడబందీగా నువ్వు ప్లాన్ చేసుకున్నావనే అర్థం. దీనితో నీ రాజకీయ పతనం స్టార్ట్ అయింది, నీ నాయకత్వ పటిమ పతనం స్టార్ట్ అయింది. రానున్న రోజుల్లో నీకు ఏ పార్టీ కూడా టికెట్ ఇచ్చే అవకాశం లేదు, నువ్వు గెలిచే అవకాశం లేదని చెప్పి ఈరోజు యావత్ ముఖంగా ప్రజాముఖంగా మీకు తెలియజేసుకుంటాం.